హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సేమియా ఉప్మాని పొడి పొడిగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి సేమియా ఉప్మా చేస్తే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది కదండి, అలా కాకుండా పొడి పొడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే ఈ పొడి పొడిగా రావాలి అంటే ఈ ఉప్మాని ఎలా చేయాలి, ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, వాటర్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఈ సేమియా చూసారా, ఇవి ఇంట్లో తయారు చేసినవండి. నేను మొన్న మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు ముస్లిం ఆంటీ వాళ్ళు నైబర్స్ ఉన్నారనమాట, వాళ్ళు ఇంట్లో చేస్తారు ఈ సేమియా, అవి నాకు ఇచ్చారు. ఇవి ఇంట్లో చేసినవి కాబట్టి కొద్దిగా ముద్దగా వస్తాయి, కానీ వాటితో కూడా నేను చాలా పొడి పొడిగా చేశాను అనమాట. ఇక్కడ క్వాంటిటీ వచ్చి ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పు సేమియా వచ్చేసి మనము ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలి అంటే కొద్దిగా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, లేకపోతే నెయ్యిలో అయినా వేయించుకోవచ్చు. నెయ్యిలో వేసుకుంటే ఇంకా మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట సేమియా. ఇక్కడ నేను వచ్చేసి వితౌట్ ఆయిల్ కొద్దిగా ఫ్రై చేస్తున్నాను, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం సరిపోతుంది, మరీ డార్క్గా అయితే ఏమీ అవసరం లేదు. అదే బౌల్లోకి ఇప్పుడు ఒక రెండు గంటల ఆయిల్ అయితే వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు, మీరు ఏ కొలత తీసుకుంటారో రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఉంటాయి కాబట్టి అదే మెజర్మెంట్స్ తీసుకోండి. ముందుగా నేను ఇక్కడ డ్రై డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఆప్షనల్ అండి, మీరు దీంట్లో బాదం కూడా యూజ్ చేసుకోవచ్చు, కాజు యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అవైలబుల్గా ఉంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఓన్లీ కాజు అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఇది చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై చేస్తే మాత్రం ఇంకా కరకరలాడుతూ మంచి టేస్ట్గా ఉంటాయి. అయితే నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసిన జీడిపప్పు తింటే. అదే ఆయిల్లో మనము ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాము. తాలింపు కోసము తాలింపు దినుసులు, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. కొద్దిగా పెద్దవాళ్ళు తింటున్నారు అంటే దీంట్లో మనము అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా వెజిటబుల్స్, పొటాటో అయినా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో యాడ్ చేస్తే కొద్దిగా ముద్దగా వస్తుంది, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. కానీ మా పిల్లలు అయితే క్యారెట్ ఇట్లా పచ్చివైతే లైక్ చేస్తారు, కానీ ఇలా కర్రీస్లో అయితే తొందరగా తినరనమాట. నేను అందుకని క్యారెట్ అయితే స్కిప్ చేసేసాను. ఇక్కడ పల్లీలు కూడా వేసానండి. పల్లీలు కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి పల్లీలు యాడ్ చేశాను. పచ్చెనపప్పు కూడా కొద్దిగా వేసుకోవచ్చు, మధ్య మధ్యలో పంటికి తగులుతూ మనకి సేమియా అనేది మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇక్కడ కొలత వచ్చేసి ఒక కప్పుకి నేను ఒకటింబావు కప్పు మాత్రమే వాటర్ వేసానండి. మనం ఏ మెజర్మెంట్ అయితే తీసుకున్నామో అదే మెజర్మెంట్స్తో ఒకటింబావు కప్పు అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ముద్ద అనేది కట్టదనమాట. ఈ వాటర్ క్వాంటిటీ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటింబావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మనకి సాల్ట్ కూడా వేసుకొని సరిపోతుందో లేదో, సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్ మాత్రమే యూజ్ చేశాను. సాల్ట్ కరిగిపోయిన తర్వాత కొద్దిగా మూత పెట్టేసుకుంటే మనకి వాటర్ అనేవి ఈ విధంగా తెల్లుతాయి అన్నమాట. తెల్లిన తర్వాత మనము సేమియా వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత మరీ ఎక్కువ సార్లు కలుపుకోకూడదండి. ఎక్కువ సార్లు కలుపుకున్నామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము మూత పెట్టేసుకుంటే, మూత అనేది దగ్గరగా పెట్టేసుకోకూడదండి, మొత్తం క్లోజ్ అవ్వకూడదు. మొత్తం క్లోజ్ అయిందంటే మనకి ముద్దగా అయిపోతుంది. ఈ సేమియా ఇంట్లో చేసింది కాబట్టి ఈ విధంగా వస్తుంది. అదే బయట సేమియా, బ్యాంబినో సేమియా కానీ అలాంటివి అయితే చాలా పొడి పొడిగా వస్తాయండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చినాయి. వాటర్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీకు ముందు వాటర్ సరిపోనట్టు అనిపిస్తాయి, కానీ మనం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే వాటర్ మగ్గిపోతాయి, చాలా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట సేమియా అనేది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వస్తుందో. కొంతమందికి సేమియా ముద్దగా ఉంటుంది కాబట్టి చాలామంది లైక్ చేయరనమాట. ఇది చాలా ఈజీగా తొందరగా అయిపోయే టిఫిన్. మనకి టైం లేదు అనుకున్నప్పుడు ఈ టిఫిన్ను ఈజీగా చేసేసి పెట్టేసుకోవచ్చు. ఇది మనకి ఏ పచ్చడి తిన్నా కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది ఒకసారి కామెంట్ అయితే తెలియచేయండి. వీడియోని కూడా లైక్ చేసి మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూసేయండి. Thank you for watching this video అండి.